చేపల కూర వండుతున్నా చూడుర్రి, షార్ట్కట్లో చేసిన వీడియో మస్తు ఉంటుంది. ఇక చూడండి, 2 కిలోలన్నర చేప తీసుకున్నా. ఇక మార్కెట్లోనే మనకు కడిగిస్తారు చేపలు. ఇక అంత మంచిగా కడిగిచ్చినాక మనం ఇంటికి వచ్చినాక మాత్రం తప్పకుండా ఉప్పేసి బాగా కడగాలి చేపలని. ఎందుకంటే సాల్ట్ వేసి మంచిగా నీట్గా కడిగిన తర్వాతనే కూర వండుకోవాలి. అక్కడ నీళ్ళు దొరకాయి కదా, తక్కువ నీళ్ళలో కడుగుతారు. ఇక ముక్కలు చూడండి, ఇక ఈ ముక్కలు వచ్చినాయి అన్నట్టు మనకు 2 కిలోలన్నర చేపకి చాలా తక్కువ తెచ్చిన అన్నమాట. ఇక మంచిగా అసలు అందరికీ లంచ్ టైం అయిపోతుంది, కూర వండుదాం అనే వరకు దారుణం జరిగిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే అందరికీ అవసరానికి వచ్చిన ముచ్చట ఉంది ఇది. ఇక ఇదైతే నేను ఏమని చెప్తున్నా అంటే కొన్ని జిల్లాలలో తొందరగా వస్తుంది, కొన్ని జిల్లాలలో లేట్ అవుతుంది బుక్ చేసుకున్నాక. గ్యాస్ మాత్రం కొంచెం తొందరగా బుక్ చేసుకోండి, వర్షాలు బాగా పడుతున్నాయి, అయిపోకముందే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం కూర ఎట్లా వండినామో చూడుర్రి. ఇక ముక్కలు అయితే మంచి గడిగడ పెట్టి గిన్నెలు అన్నీ రెడీ చేసి పెట్టిన నేనైతే. ఇక మిర్చి పౌడర్ ఏనే వేస్తున్నా. ఇక స్పూన్ నేను వేరేది పెట్టాలనుకుంటున్నా, ఎందుకంటే ఇవన్నీ తోముట్లు వేసిన, ఇక బాక్సులన్నీ తోముట్లు వేసిన కనుక ఇక నుండి ఒక చెంచేస్తాను, 4-5 స్పూన్ల కారపొడి వేస్తున్నా ఫ్రెండ్స్. అంటే ఆకుపొడి మంచిగా ఉంది, ఇక బాగా కారం కాకుండా బాగా చప్ప కాకుండా మీడియం, అసలు బాగా చప్పకుండా కానీ చేపల కూర అంత రుచి ఉండదు, ఉండే అంత కారం ఉంటేనే మంచిగా ఉంటుంది ఎప్పుడైనా కూడా చేపల కూర మాత్రం. ఇక లేకుంటే మనం నోట్లో పెట్టాం గట్లుంటుంది కూర. ఇక తగినంత సాల్ట్ ఫ్రెండ్స్, మనం ఎంత తింటామో అంత సాల్ట్ వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు వేసిన. ఇట్లా తగినంత సాల్ట్ వేసి దీనిలో అన్నీ రెడీ పెట్టిన, పసుపు వేస్తున్నా, మీరు చూస్తున్నారు. దీనిలో మిర్చి పసుపు వేసిన, మిరియాల పొడి రెడీ పెట్టిన, అల్లం వెల్లిపాయలు దంచి పెట్టిన, ఉల్లిగడ్డ మిరపకాయలు కోసి పెట్టిన, అన్నీ ఫస్టే రెడీ పెట్టుకున్నాను అనమాట. ఇక ఉల్లిగడ్డ కాల్ద్దామని వేన గిట్లా స్టవ్ ముట్టించే వరకు గ్యాస్ అయిపోయింది. ఇక మీరు చూస్తుంది గరం మసాలా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది గరం మసాలా. గరం మసాలా వేసుకుంటే మంచిగా వర్షాలు కొడుతున్నాయి కదా, కొంచెం ఘాటు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇదేమో ధనియాల పొడి. ఇక మెంతి పొడి కూడా వేస్తున్నా, మెంతి పొడి ఉన్నది ఫ్రెండ్స్. ఇక మెంతి పొడి ఎప్పుడైనా చేపల కూర వండుతుర్రంటే మీకు మెంతాకు దొరకకపోయినా పర్వాలేదు కానీ మెంతి పొడి అయితే వేసుకోండి, భలే రుచి ఉంటుంది. ఇక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మెంతి పొడి. ఇక ఇట్లా ముక్కల్ని అయితే అంతా పట్టించాలి. ఒకవేళ మీకు వీలైతే ఒక స్పూన్ నూనె వేసి కలుపుకోండి. నేను నూనె పెద్దగా ఎందుకు అనుకొని వట్టిగా కలుపుతున్నా. ఒక స్పూన్ నూనె వేసిర్రు అనుకోండి, మంచిగా కలపచ్చు మనకు ఫ్రెండ్స్. ఇట్లా అన్నీ మంచిగా కలపాలి. ఇక ఉల్లిగడ్డ ముద్ద గ్రైండ్ చేసిన అనమాట. చూడండి, ఉల్లిగడ్డ ముద్ద వేస్తున్నా ఫ్రెండ్స్. అల్లం వెల్లిపాయ కూడా ఇప్పటికిప్పుడే మంచిగా, ఏంటంటే పచ్చి అల్లం దంచేస్తే బాగుంటుందని వేస్తున్నా. ఇట్లా ఈ ఉల్లిగడ్డ ముద్ద మనం మిక్సీ చేసి వేసింది. దీన్ని ఏం చేయాలి, ఉల్లిగడ్డ ముద్ద అంటే కాలవాలి, స్టవ్ మీద కాల్చి దాన్ని దంచేయండి. రోలు ఉంటే రోట్లో దంచేస్తే ఇంకా సూపర్ ఉంటుంది, మస్తు రుచి ఉంటుంది ఫ్రెండ్స్. మిక్సీలో వేసింది అనుకున్న రోట్లో దంచుకున్న కూరలు ఏదైనా వేరే ఉంటాయి, రుచి పెరుగుద్ది కూరకి, ఇంకా ముచ్చట్లేదు. ఇక చూడండి ఎంత మంచిగా ఉన్నాయి ముక్కలు, చాలా బాగున్నాయి కదా. ఈసారి అసలు చేపలే తినుడైతే లేదు. ఇక చూడండి అన్నీ రెడీ పెట్టుకున్నా, ఉల్లిగడ్డ, టమాటా, మిరపకాయలు. నేను టమాటా అస్సలు నా లైఫ్లో ఎన్నడూ వేయలే, ఇవాళనే ఫస్ట్ టైం వేస్తున్నా. చింతపండు నానబెట్టిన.
ఎందుకంటే కొంచెం ముందు చేపల కూర వండే ముందే చింతపండు కడిగి నానబెట్టుకోండి, ఎందుకంటే నీళ్ళు పోస్తే నానుతుంది. ఇక ఉల్లిగడ్డనేమో గ్రైండ్ చేసిన. ఇది మీకు ఎందుకు చూస్తున్నా అంటే కొంచెం ఇక ఎట్లా చేసిండో చూపిస్తున్నా అన్నట్టు. ఇట్లా మీరు మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోండి. ఇక ఒక కట్టనేమో మెంతి, ఒకటి కరివేపాకు. కరివేపాకు మాత్రం మస్తు తాజాగా ఉంది. ఇవన్నీ చేపల కూర అండుడు రెడీ పెడదాం. ఎట్లా వండుతున్నానో చూడుర్రి. ఇక ప్యాన్ పెట్టినా, ప్యాన్ ఎక్కడ పెట్టినో చూడుర్రి. మన గ్యాస్ అయిపోతే ఇక తిప్పలు వస్తుంది. అందుకే ఇది ఎమర్జెన్సీ, మనకు చాలా అవసరానికి వస్తుంది అన్నట్టు. ఇక ఇట్లా మనం మిరపకాయలున్న ఉల్లిగడ్డ ఇవన్నీ పోపు వేసుకొని షార్ట్ కట్ షార్ట్ కట్ వీడియో చేసిన, చాలా తక్కువనే ఉంది వీడియో చూడుర్రి. ఇక నేను బిర్యానీ పువ్వు, బిర్యానాకు, బగారాకు ఇవన్నీ వేయాలి. కానీ ఇక ఒక పక్క ఆకలి అవుతుంది, ఒక పక్క గ్యాస్ అయిపోయింది, కూర అసలు ఎట్లా ఉడుకుద్ది ఏంది అనేది ఆలోచన నడుస్తుంది. ఇక అందుకని నేను ఇక డైరెక్ట్ ఇట్లా కూర వండుతున్నా. ఉల్లిగడ్డ మిరపకాయలు వేసిన ఫ్రెండ్స్. ఇక అన్నీ కూడా మనం ఇప్పుడు మొత్తం పోపు గోలినాక కూర ఎట్లా వండుతా, ఇక ఎంత అసలు ఎట్లుందో చూడుర్రి. తాజా తాజా కళ్యమాకు మంచిగా టమాటా వేసిన. ఎందుకంటే టమాటా వేయడానికి కారణం ఉంది. మా చిన్న పాప మమ్మీ టమాటా వేద్దాం ఈరోజు ఒకటి అన్నది, అందుకనే వేసిన ఫ్రెండ్స్. ఎప్పుడు చేపల కూరలో టమాటా వేయలే, చికెన్లో కూడా వేయనేను, నాకు ఇష్టం ఉండదు. ఇక మంచిగా మెంతాకు ఒక కట్ట ఉంది కదా, ఇక చూడండి మంచిగా అల్లం వెల్లిపాయలు, ఇది ఉల్లిగడ్డ ముద్దున్నట్టుంది. ఇట్లా వేసి మనకి ఏది వేసినా కానీ పోపు పోయేటట్టు వేయించుకోవాలి. అల్లం ముద్ద అనేది చింతపండు అయితే మంచిగా పిసికి పెట్టిన, ఇవన్నీ ఇట్లా పోపు అంతా ఫ్రై అవుతుంది. ఇక మంచి ఇక చూడండి బంగారు రంగు వచ్చినాయి, రానే వచ్చింది. ఇక ఇట్లా మనం ఇప్పుడు ముక్కలు పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. ఎంత మంచిగా చేప ముక్కలు మా వారు అన్నాడు కదా సూప్ పెట్టి మసలంగా ఈగ డైరెక్ట్ ఇప్పుడు ఎంత తొందర తొందర ఉంది ముక్కలు ఇచ్చుకపోతాయి అని చెప్పిండు. ఎందుకంటే ఇక మనకి ఇది నాన్ స్టిక్ ఈ ప్యాను ఇవి ఇవే అవుతాయి కదా, పెద్దది ఉంది మన 2 కేజీ బిర్యానీ గిన్నె ఉంది కానీ అది కాలేదు. అందుకని ఈ చిన్న మంచిగానే ఇది కేజీన్నర పడుతుంది, కేజీ పట్టే అది పెట్టిన. ఇట్లా ముక్కలన్నీ మొత్తం అందులో పెట్టి, కానీ కలపడం ఎంత ఇబ్బంది అయిద్దో మీరు చూస్తారు వీడియోలో. చేప ముక్కల్ని అయితే ఇలా పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇక ఇవాళ చేపల కూర వండుడు భలే కష్టం వచ్చింది. అసలు ఈ కష్టం ఎవ్వరికి రావద్దని వీడియో చేస్తున్నాను నేను. అందుకని గ్యాస్ అయిపోక ముందే ముందే బుక్ చేసుకోండి తొందరగా. వర్షాకాలం కదా, ఒకవేళ లేట్ వచ్చినా ముందు వచ్చినా తిప్పలు ఉండదు, పిల్లలందరూ స్కూల్లో పోతురు కదా. ఇక చూడండి ఇక ఇట్లనైతే నేను వేస్తున్నా. ఒక పక్క అందరికి ఆకలి అవుతుంది కనుక ఇక ఈ కర్రీ అవడమే ఆలస్యం. చింతపండు అన్నీ కూడా మంచిగా రెడీ పెట్టుకున్నాం. ఇక మెల్లగా కలపాలి ఇవి, ఎందుకంటే చేపల కూర ఎప్పుడు వండినా కూడా మనం చికెన్ లాగా కలిపితే నడవదు కదా ఫ్రెండ్స్, మెల్లగా కలపాలన్నట్టు.
ఇట్లా మంచిగా మెల్లగా చేపల కూర అయితే కలుపుతున్నాం. ఇక కలిపినాక వీడియో అయితే షార్ట్ కట్ కదా, అయిపోవచ్చింది. కలిపి మెల్లగా కలిపి ఇక మనం ఏం చేస్తానో మీరు చూస్తారు, తొందరనే అయిపోద్ది. మరి మీరు కూడా చేపల కూర ఎట్లా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక చేపల కూర ఎప్పుడైనా కూడా ఫ్రై చేసుకోవచ్చు, అంటే వేంపుకోవచ్చు, ఇట్లా కర్రీ చేసుకోవచ్చు. కానీ ఈరోజు వండిన కూర రేపు ఇంకా బాగా రుచిగా ఉంటుంది. చేపల కూర ఎప్పుడైనా నేను ఇదివరకు వీడియోలలో కూడా చెప్పాను కదా, మెల్లగా ముక్కలు ఖరాబ్ కాకుండా ఇచ్చుకపోకుండా. ఇప్పుడు ఏంటంటే దాదాపు పెద్ద మొత్తం చేపలు ఒకటి మీద ఒకటి పెట్టే వరకు అగో చెంచాకే లేతలేదు, మీరు చూస్తురుగా. మళ్ళీ ఇక పోపు ఫ్రై అయినవన్నీ అన్ని ముక్కలకు కలవాలి కదా ఫ్రెండ్స్. ఆటుముటు కలుపుదామంటే ప్యాన్ చిన్నగా అయిపోయింది, అందుకని ఇట్లా మెల్లగా కలుపుతున్నా. ఇంకా మంచిగా కలిపి ఇగో మూత పెట్టి ఇట్లా తీసి సూపు అంటే మంచిగా చింతపండు పిసికి పెట్టిన పోయడం. ఎక్కువసేపు ఎప్పుడు చేపల కూర వండినా మరీ చికెన్ ఫ్రై అయినట్టు కానవసరం లేదు ఫ్రెండ్స్. వెంటనే మీరు రసం పోసుకోవచ్చు, అప్పుడే మంచిగా ముక్క కూడా గట్టిగా ఉంటుంది, ఇచ్చుకోపోకుండా ఉంటుంది. ఇక ఈజీగా ఉడుకుద్ది మనకి. మూడు రకాల చేపల కూర వండొచ్చు. చిన్న చేపలు అయితే పులుసు పెట్టేస్తాం, పులుసు మసలంగా చేపలు తీసేస్తాం. ఇక చూడండి పోయనే పోస్తున్నా చింతపండు. నేనైతే మంచిగా చింతపండు నానబెట్టినా కదా, మంచిగా చారు విసికి పెట్టినా, ఇక పోస్తున్నా ఇలా. ఫుల్ నిండా అవుతుంది ఫ్రెండ్స్. ఇక మీరు చూస్తారు ఫుల్ నిండా అయింది. కొంచెం ఇబ్బందిగా కూర వండినా కానీ ఎంత బాగుందంటే అసలు మాటలు లేవు, అంత మంచిగా ఉంది. మెల్లగా ముక్కలు ఇచ్చుకోపోకుండా సూపర్ <laughs> ఎంత స్లోగా కలపవలసి వస్తుంది కదా, ఎందుకంటే ఇది అటు ఇటు పడుతుందేమో అని మెల్లగా కలుపుకుంటున్నా. సీజన్ చేపలు బాగా వస్తాయి వర్షాకాలం కనుక, వీలైతే తినండి. శ్రావణ మాసం ఇది. నేను ఇది మొన్న ఆదివారం రోజు శ్రావణం జరగక ముందు వండిన చేపల కూర ఫ్రెండ్స్, చెప్పుడు మర్చిపోయినా. ఇక నిండారైంది చేపల కూర చూడుర్రి. ఇక గిట్ల నేనైతే ఇది క్యాబ్ పెట్టిన. ఇక సాల్ట్ అయితే దమన సరిపోయలేదో సరిపోయిందో సరిపోలేదో అని మళ్ళీ ఒక చిన్నగా వేసుకున్న స్పూను. ఇక మస్తు అంటే మస్తు మంచిగా ఉడుకుతుంది. ఇక ఎంత గుమగుమలు వస్తుందంటే సూపర్ వస్తుంది చూడండి, ఎంత మంచిగా పనిచేసింది మనకైతే స్టవ్. అందుకని ఎమర్జెన్సీ ఎప్పుడన్నా అవసరానికి వస్తుంది, ఇట్లా మీకు చిన్న గ్యాసో ఇదో అదో ఉంచుకోండి. ఎప్పుడు నా దగ్గర ఎనీ టైం ఒక సిలిండర్ రెడీ ఉంటుంది, కానీ ఎట్లెట్లనో ఇట్లా టైం అనేది వస్తుంది ఎప్పుడైనా, చెప్పిరాదు కదా ఫ్రెండ్స్. మొత్తం మీద చేపల కూర అయితే ఉడికింది, అన్ని ముక్కలు మంచిగానే ఉడికినాయి, సేమ్ మనం గ్యాస్ మీద ఉడికినట్టే ఉడికింది.
ఇండక్షన్ స్టవ్ ఎప్పుడో మేము ఎమర్జెన్సీ అవుతుందని ఉంచుకున్నాం. ఇక ఇప్పుడే అది అక్కడికి వచ్చింది. ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉడికింది చేపల కూర. ఇక నేను ఏమనుకున్నానంటే ఇంత ఎన్ని ముక్కలు ఉన్నాయి చేపలు, ఈ కూర ఎట్లా వండాలని. కానీ ఒకటి ఏంటంటే పెద్ద గిన్నెలు వేస్తే అస్సలు అది గిన్నె కాలేదు. అందుకే ఇందులోనే వండిన ఫ్రెండ్స్. ఇక ఫుల్గా అయిపోయింది కానీ సూపర్ ఉడికింది. ఇక కొత్తిమీర వేసుడు, ఇక కొత్తిమీర వేస్తున్నా. ఎందుకంటే ఇక భోజనం చేయాలి, అందరం ఆకలి కానున్నాం. లంచ్ టైం చాలా లేట్ అయిపోయింది ఆల్రెడీ. అందుకని మీరు ఎప్పుడైనా కూడా గ్యాస్ అయితే ముందే బుక్ చేసుకోండి. ఇక మన వీడియో అయితే అయిపోని వస్తుంది ఫ్రెండ్స్. కొత్తిమీర మంచిగా వేసిన. ఇప్పుడు ఇక్కడ చేపల కూర అంటే మనకి ఎక్కడికో వాసన వస్తుంది ఎప్పుడైనా కూడా. ఇంకా చూడండి, మనమైతే మన ఇంటికాడ ఊర్లో ఈ వాడకు వండితే ఏ వాడకు వస్తుంది అని చెప్తారు పెద్దవాళ్ళు. ఇవాళ చేపల కూర వండుతుర్రు ఎవరో, అగో అట్లా అనుకుంటాం కదా. ఇప్పుడు ఇది కూడా అదే పరిస్థితి. మంచిగా చేపల కూర వండుతున్నా, వాన కొడుతుంది, ఎక్కడికో వాసన వస్తుంది చేపల కూర వండుతుర్రని. ఇది నేను ఈరోజు ఏ వారం, ఈరోజు బుధవారం, కానీ నేను ఇది సండే వండిన ఆషాఢంలో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. చేపలు అయితే మంచిగా ఉడికినాయి. ఎందుకంటే అన్ని కూరల కంటే చేపలు తొందరగా ఉడుకుతాయి. చికెన్, మటన్, ఫిష్ అంటేనే ఇంక ఈజీగా అయిపోద్ది. ఓపిక కాన వండాలే కానీ చికెన్ మటన్ కంటే రుచి కూడా బాగానే ఉంటుంది. మస్తు అంటే మస్తు రుచి ఉంటుంది. ఎప్పుడైనా వీలైతే చేపల కూర వండుకొని తినండి. ఇట్లా సూప్ కాకుండా ఫ్రై అయినా కూడా మీకు ఎట్లా నచ్చితే అట్లా చేయండి ఫ్రెండ్స్. చేపల కూరని భారీగా నూనెలో వేంపుకొని తినే కంటే ఇట్లా వండుకుంటే మంచి ఇది సూపర్. అంటే ఇలా చపాతి తినొచ్చు, మనం అన్నంలో తినొచ్చు, ఎట్లా ఇష్టంగా తినొచ్చు. పైగా అన్నీ కూడా మసాలాలు పడితే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కర్రీ రెడీ ఫ్రెండ్స్, చేపల కూర రెడీ. రండి తిందాం ఇక అందరం, అందరు రండి ఫ్రెండ్స్. చేపల కూర అయితే ఫుల్ అగో చూడండి ప్యాన్ నిండు ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఇక మళ్ళీ ఒక్కసారి మూత అయితే పెట్టిన, ఇక మంచిగా ఉడుకుద్ది. ఇక చపాతీలు అయితే రెడీ పెట్టుకున్నా, చపాతీలు చేస్తున్నా. ఎందుకంటే చపాతీ చేసి చేపల కూరలకి రెడీ పెట్టినాం అన్నట్టు. ఇక రైస్ అయింది, రైస్ పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. తిందాం రండి అందరం. మరి వీడియో అయితే అయిపోతుంది, మేమైతే అన్నం పెట్టుకుంటున్నాం. మన వీడియోకి అయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలన్నీ మీ ఫ్రెండ్స్కి బంధువులందరికీ పంపండి ఫ్రెండ్స్. బంధువులకి ఫ్రెండ్స్ అందరికీ పంపుర్రి తొందరగా అన్ని వీడియోలు. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తా, ఇంకా ప్రతిరోజు కొత్త వీడియో పెడతా, చాలా చాలా మంచి వీడియోలు పెడతా. ఇక చూడండి చేపల కూర రెడీ. ఆకలి కూడా చాలా అయిపోతుంది, ఈవినింగ్ అయిపోయింది. మేము ఇలా మధ్యాహ్నం లంచ్ బంద్, ఈవినింగ్ అయిపోయింది. ఇక చీకటి అయింది ఆ టైం. చూడండి ఎంత మస్తు కనబడుతుంది కదా. శ్రావణంలో ఒక్క పొద్దు లేని వాళ్ళు శ్రావణంలో కూడా ఎప్పుడైనా వీలైతే చేపలు తెచ్చుకొని వంట చేసుకొని తినండి. వానాకాలంలో చేపలు వస్తాయి, అట్టి టైం కంటే ఈ టైంలో రుచి బాగుంటుంది చేపల కూరకి. ఇక అందరికైతే వడ్డించుడు స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇక మరి తిందాం రండి చేపల కూరతో భోజనం.
మస్తు అంటే మస్తు ఉంది చేపల కూర. ఇక పిల్లలకి చాలా లేట్ అయింది, ఏమనుకోవద్దు పిల్లలు అని పిల్లలకి చెప్తున్నా. ఎందుకంటే ఇదంతా నేను గ్యాస్ కోసమే వీడియోనైతే వెంటనే పోస్ట్ చేయాలనుకున్నా. మొన్న గ్యాస్ అయిపోతే ఎట్లుంటుందన్న బాధతో తొందరగా మీకు గుర్తు చేయాలని చేస్తున్నా. మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్